ఛానల్లోకి స్వాగతం అండి. 33 కోట్ల మంది దేవతలు ఉగాది రోజు మేషరాశి వారికి పెద్ద అద్భుతం అనేది చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులు. అయితే 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మేషరాశి వారి యొక్క జీవితంలో వారు చూసేటటువంటి అద్భుతం ఏంటి, ఎటువంటి అనుకూలమైన ఫలితాలు అతి త్వరలో వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వీరి మనస్తత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. అందుకే ప్రజలంతా కూడా వీరి పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు. మీరు ఒక స్వతంత్రమైన అభిప్రాయాలు కావచ్చు, అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ప్రజలతో వీరిని ఎంతగానో ఆకర్షించబడేలా చేస్తుంటాయి. అలాగే నలుగురితో కలిసిపోయే స్వభావం కూడా వీరు కలిగి ఉంటారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు కావచ్చు, ఏదైనా పని మొదలు పెట్టే ముందు కావచ్చు, మీరు 1కి 10 సార్లు ఆలోచించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక మీ జీవితంలో మీరు ఎంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండి ఎంతమందికి ఎంత సహాయం చేసినా కానీ మిమ్మల్ని శత్రువులుగా భావించే కొంతమంది వ్యక్తులు మీ దగ్గర ఉన్నారనే చెప్పుకోవచ్చు. అంటే మీ జీవితంలో వారు మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాలుగా మళ్ళీ సమస్యల్లోకి నెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ జీవితంలో వారి వల్ల మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా మీకు అనేక సార్లు మీరు చూసారనే చెప్పుకోవాలి. వారిని ఏమీ అనలేక, అలాగే వారు చేసిన పనులకు సాక్ష్యం లేక కూడా మీరు ఎన్నోసార్లు వారిని క్షమించి వదిలేశారు. నలుగురికి చెప్పుకోలేక మనసులో ఎంతగానో బాధను అనుభవించారు. అటువంటి వ్యక్తులలో మీ ఇరుగు పొరుగు వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే కనుక మీ తోటి ఉద్యోగస్తులు కానీ, తోటి వ్యాపారవేత్తలు కానీ, మీరు పనిచేసే చోట ఎవరైనా సరే అటువంటి వ్యక్తులు ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో అనేక రకాల సమస్యలను వారు సృష్టించారు. మీ జీవితాన్ని నాశనం చేయడానికి వారు ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా వారిని క్షమించి వదిలేశారు. అటువంటి వారి యొక్క జీవితంలో వారికి గుణపాఠం నేర్పించే పరిస్థితి అయితే ఆ భగవంతుడి ద్వారా మీకు కనిపిస్తోంది. 33 కోట్ల మంది దేవతలు ఉగాది రోజు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. మీ జీవితంలో సకల శుభాలను మీకు ఇవ్వబోతున్నారు. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కావచ్చు, మిమ్మల్ని అవహేళన చేసి మీరు మానసికంగా కృంగిపోవడానికి కారణమైన వ్యక్తులను ఆ భగవంతుడు క్షమించదలుచుకోలేదు, వారిని శిక్షించదలుచుకున్నాడు. వారికి అనేక రకాల పరీక్షలు పెట్టి వారి జీవితంలో వారు ఏదైతే తప్పు చేశారో, మీ పట్ల ఏ విధంగా ప్రవర్తించారో దానికి పశ్చాత్తాపపడి ఖచ్చితంగా వాళ్ళైతే పొందుకుంటారు. అటువంటి కీలకమైన పరిణామాలు వారి యొక్క జీవితంలో మీరు చూస్తారు. ఆర్థికంగా వారు మీకంటే ఉన్నత స్థాయిలో ఉండి మిమ్మల్ని వెక్కిరించిన పరిస్థితులు ఉంటే గనక ఈ సమయంలో ఆర్థికంగా వారికి వచ్చే నష్టమే ఏ విధంగా ఉంటుంది అంటే జీవితంలో వారు చేసిన తప్పులన్నీ కూడా వారు గ్రహించి మీకు క్షమాపణలు చెప్పే పరిస్థితి కూడా వస్తుంది. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మీరు ఎంత మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులైనా సరే చాలా వరకు మీరు జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను చూశారు. దానికి కారణం మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు, అలాగే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కూడా మీతో ఊరికే గొడవ పడే వ్యక్తులు కూడా ఉన్నారు. వారితో కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు. మీరు ఎంత ప్రశాంతంగా ఉందామని ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో ఒక సమస్య క్రియేట్ చేయడం, అనవసరంగా మిమ్మల్ని మాటలు అనడం లాంటి పనులు కూడా చేస్తూ ఉంటారు. వారి వల్ల చాలా సందర్భాల్లో చాలా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోయిన పరిస్థితులు కూడా చూసే ఉంటారు. అయితే ఈ సమయంలో మీరు చేసినటువంటి మంచి పనుల వల్ల కావచ్చు, మంచి మనస్తత్వం కారణంగా కావచ్చు, మీరు చేసిన పూజలు, దాన ధర్మాల ఫలితము కావచ్చు, 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో పెద్ద అద్భుతమైతే వారు చూపించబోతున్నారు. మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఒకప్పుడు మళ్ళీ అవమానపరిచిన వారు, అవహేళన చేసిన వారు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. అటువంటి అద్భుతం జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అంటే అంత పొగరు ఉన్న మనుషులు మీ దగ్గరికి వస్తారని, మీకు క్షమాపణలు చెబుతారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి అద్భుతమైతే 33 కోట్ల మంది దేవతలు మీ యొక్క జీవితంలో ఉగాది రోజున చూపించబోతున్నారు. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ ఒక్క అంశంలో మాత్రమే కాదు, అనేక రకాలైనటువంటి అనుకూల ఫలితాలు అతి త్వరలో వారు పొందుకునే అవకాశాలే కనిపిస్తున్నాయి. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి ఆర్థిక పురోగతిని కూడా మీరు చూస్తారు. వ్యాపార విషయంలో కావచ్చు, చాలా అనుకూలమైన ఫలితాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో మీరు ఇదివరకు ఎటువంటి కష్టాలు, బాధలు, దుఃఖాలు అయితే అనుభవించారో వాటన్నిటి నుండి మీరు విముక్తి అయితే లభించబోతుంది. ఆర్థిక పురోగతికి సంబంధించి మరొక ఆదాయ మార్గం కోసం మీరు చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఆదాయ మార్గాన్ని అన్వేషించే క్రమంలో మీరు ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయమే తీసుకుంటారు. మిమ్మల్ని మిత్రులుగా భావించేవారు, శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి సపోర్ట్ అనేది ఈ సమయంలో మీకు చాలా ఎక్కువగా లభిస్తుంది. మీ జీవితం మంచి మలుపు తిరగడానికి, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మీరు మంచి నిర్ణయం తీసుకోవడానికి వారి యొక్క మద్దతు అనేది మీకు సంపూర్ణంగా ఉండబోతోంది. అయితే ఇదివరకు మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు లేక, సన్నిహితుల యొక్క సపోర్ట్ లేక మీరు ఏ పని చేసినా కానీ ఒంటరిగా నెట్టుకు రావాల్సిన పరిస్థితులు వచ్చాయి. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆర్థిక పురోగతితో పాటు స్నేహితుల నుండి, సన్నిహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మద్దతు అనేది లభిస్తుంది. వారి యొక్క సపోర్టుతో అనుకున్న విజయాలు సాధించగలుగుతారు.
అలాగే మీరు ఏది సాధించాలనుకుంటున్నారో అది సాధించడంలో వారి యొక్క ప్రోత్సాహం కూడా మీకు మెండుగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మహా అద్భుతమైతే వారు చూడబోతున్నారు. ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది బలంగా ఉంటుంది. కొంతమందికి ఆర్థికపరమైన అంశాల్లో ఎటువంటి బాధ ఉండదు, కానీ ఏదో సాధించాలి అనే తపన ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాలు రావాలని వారిని వారు ప్రూఫ్ చేసుకోవాలని చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. డబ్బు ఖర్చు చేసినా కానీ ఫలితం అనేది ఉండదు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా మేషరాశికి చెందిన వారు కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఏ వ్యక్తులైతే ఎదురు చూస్తున్నారో వారు అవకాశాలు పొందుకునే సూచన కూడా మీ జాతకం ప్రకారం అతి త్వరలో మీ జీవితంలో ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే మేషరాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు ఫలించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే మీ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా మీ జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాల్లో పురోగతి మాత్రమే కాకుండా మీ జీవితంలో ప్రతి అంశంలో కూడా మీరు అత్యద్భుతమైన ఫలితాలే చూడబోతున్నారు. ముఖ్యంగా మీరు చేసే మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించండి. ఇంకా వీలైతే ఇంకా ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు. గోమాతను ఆరాధించండి. గోమాతను ఆరాధిస్తే కనుక సకల దేవతలను మీరు ఆరాధించినట్లే. కాబట్టి గోమాతను ఆరాధించడం వల్ల సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా తోడుగా ఉండి మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను అందుకుంటారు. అలాగే ముఖ్యంగా అనాథ ఆశ్రమానికి వెళ్ళి వారికి ఒక పూట భోజనం పెట్టించడానికి ప్రయత్నం చేసినట్లయితే, అంటే మీ శక్తి మేరకు కొంతమందికైనా అవసరాలు ఉన్నవారికి ఈ విధంగా ఆహార రూపంలో కావచ్చు, ధనధాన్యాల రూపంలో కావచ్చు, వస్తువుల రూపంలో కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, మీరు చేసే సహాయం మీ జీవితంలో మీకు అనేక రకాలుగా శుభ ఫలితాలను తీసుకొని వస్తుంది. పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. శివారాధన, లక్ష్మీ సహస్రనామ పారాయణం, విష్ణు ఆరాధన మీకు చాలా బాగా మేలు చేస్తుంది. అలాగే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు చాలా అంటే చాలా పట్టుదల కలవారిగా మనం చెప్పుకోవచ్చు. వీరు ఏదైనా ఒక పని అవ్వాలి అని అనుకున్నారు అంటే కనుక ఖచ్చితంగా అది అయ్యి తీరాల్సిందే. అది అయ్యేంత వరకు కూడా వీరు నిద్రపోరని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా ఒకటి నాది అని అనుకున్నారు, ఇది నాకు కావాలి అని అనుకున్నారు అన్నట్లయితే కనుక అది ఖచ్చితంగా వీరికి చేరేంత వరకు కూడా వీరు అస్సలు అంటే అస్సలు వెనుకడుగు వేయరు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వీరిలో ఒక తత్వం ఏదైతే ఉంటుందో అది వీరి యొక్క పట్టుదల అని మనం చెప్పుకోవచ్చు. ఈ పట్టుదలతోనే వీరు దేనికైనా చేస్తారు, దేనినైనా కోల్పోతారు. వీరి ఎదుగుదలకు కారణంగా ఉంటుందో అదే వారి యొక్క ఎదగకుండా ఉండడానికి కూడా కొన్ని కొన్నిసార్లు కారణంగా మారిపోతూ ఉంటుంది.
మేషరాశి వారికి తెలివితేటలు కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి అని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుందన్నమాట. అలా వీరికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మరి వీరు ఒక్కోసారి వీరిని ఎంతగా నమ్ముకుంటారో ఒక్కోసారి పక్కన వాళ్ళు నమ్మినంతగా కూడా వీరిని నమ్ముకోవడం మానేస్తుంటారు. కానీ వీరు కనుక ఎవరినైనా సరే చాలా ఎక్కువగా నమ్మి వీరు నా వాళ్ళు, వీరు నా మనుషులు అని అనుకున్నారంటే కనుక అటువంటి వారి కోసం వీళ్ళు ఎంతవరకు వెళ్ళడానికైనా సిద్ధపడిపోతూ ఉంటారు. ఏదైనా చేయడానికి ముందుంటారు అని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. కానీ అలాంటి వారు కనుక మరలా తిరిగి వీరి పట్ల సరిగ్గా లేకుండా, లేదు అంటే వీరిని తొక్కేయాలి, వీరికి అబద్ధాలు చెప్పాలి, వీరిని మోసం చేయాలి అని చూసారంటే కనుక అది ఈ మేషరాశి వారు అస్సలంటే అస్సలు సహించరు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మరి మీలో కూడా ఎవరైనా సరే మేషరాశి వారు కనుక మీకు తెలిసిన వాళ్ళు ఉన్నట్లయితే ఆ మేషరాశి వారితో మీరు ఎంత మంచిగా ఉంటారో అంతకంటే ఎక్కువ మంచిగా మిమ్మల్ని చూసుకుంటారు. మరియు వారు కనుక ఒక్కోసారి మీరు నా మనుషులు అని అనుకొని నమ్మారు అంటే కనుక ఖచ్చితంగా వీళ్ళను వీరు కూడా నమ్ముకోనంత విధంగా ఎదుటి వ్యక్తులను నమ్మేస్తూ ఉంటారు ఈ మేషరాశి వారు. కానీ తప్పు జరిగింది లేదు అంటే ఆ మనిషి వల్ల వీరు కనుక దెబ్బ తిన్నారు అన్నట్లయితే జీవితంలో ఎప్పటికీ కూడా మరలా తిరిగి ఆ యొక్క వ్యక్తిని చూడాలని ఎప్పటికీ కూడా అనుకోరనమాట. మరి వీరి కోపం తారాస్థాయికి చేరిపోతూ ఉంటుంది. శివుడి మూడో కన్ను తెరిస్తే ఎంతటి ప్రళయం ఉంటుందో అంతటి ప్రాధాన్యం ఉంటుంది. ఈ మేషరాశి వారికి కోపం వచ్చినట్లయితే వీలైనంత వరకు కూడా మరి ఈ మేషరాశి వారికి కోపం తెప్పించకుండా ఉండడానికి ప్రయత్నించండి. వీరితో అబద్ధాలు ఆడకుండా వీరిని మోసం చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. మీ ముందుగా అన్యాయం జరుగుతున్నట్లు గ్రహించినట్లయితే దాన్ని కూడా వీరు అస్సలంటే అస్సలు సహించరు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని మేషరాశి వారితో మసలుకోవడం చాలా అంటే చాలా మంచిది. ఇక ఇంతే కాకుండా మరి మేషరాశి వారికైతే మార్చి 28, 29, 30వ తేదీల్లో కూడా కొన్ని మంచి శుభకార్యాలు జరిగే విధంగా ఐదుగురికి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు అనమాట. మరి ఈ 3 తేదీలు అయితే వీరి జీవితంలో చాలా అంటే చాలా అత్యంత పెద్ద శుభవార్త వినబోతున్నారు. దేనికోసమైతే వీరు ఇన్నాళ్ళుగా ఇన్ని రోజులుగా వేచి చూస్తున్నారో మరి అటువంటి శుభవార్త అయితే మీరు ఇప్పుడు వినబోతున్నారు అనే విషయాన్ని మీరు అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి ఎన్ని పనులున్నా పనులన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ వీడియోని చూడండి. అది కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తీరండి. మరి మేషరాశి వారి గురించి చూసుకున్నట్లయితే వీరికి ఆర్థిక అభివృద్ధి అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. మరి అంతేకాకుండా వీరి చేతికి డబ్బు లభించినప్పటికీ కూడా ఆ డబ్బు ఊరికే ఖర్చు అయిపోవడం, చాలా త్వరగా ఖర్చు అయిపోవడం అనేది కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇలా జరగడం వలన మాత్రమే వీరు చాలా అంటే చాలా బాధపడడం, వీరి దగ్గర డబ్బు లేకపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అంటే నేను కొన్ని పరిహారాలు చెప్తాను, కొద్దిసేపట్లో వాటిని పాటించాల్సి ఉంటుంది. మరి అంతేకాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరైతే కొన్ని శుభకార్యాలని ప్రారంభించాలి అని అనుకుంటున్నారు.
అలానే వీరు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో అటువంటి వారు ప్రమోషన్స్ కోసం చూస్తున్నారు, కానీ అవి వచ్చినట్టే వచ్చి మళ్ళీ దూరమైపోతున్నాయి. కాబట్టి అటువంటివన్నీ కూడా దరి చేరాలి అనుకున్నట్లయితే కొన్ని పరిహారాలు మరియు కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. వాటి గురించి కూడా నేను మీకు అయితే కొద్దిసేపట్లోనే చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు వినబోయే ఆ శుభవార్తల విషయం గురించి తెలుసుకుందాం. అలానే పరిహారాల గురించి కూడా మాట్లాడుకుందాం. మనమైతే ఇప్పుడు శుభవార్తలు మరియు పాటించాల్సిన పరిహారాల విషయానికి వస్తేనే కనుక మొదటగా మీ యొక్క ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన శుభవార్తనైతే మీరు ఖచ్చితంగా వినబోతున్నారు. అలానే మీరు ఇప్పటి వరకు ఏవైతే కలలు కన్నారో అందులో అతిపెద్ద కల, అతి ముఖ్యమైన కల ఏదైతే ఉందో మీరు ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా మీకు నెరవేరట్లేదు, ఇది జరగాలి అనుకుంటున్నారు. అటువంటిది ఏదైతే శుభవార్త ఉందో దాన్ని మీరు వినబోతున్నారు. ఈ 3 రోజుల్లో మరి మీరైతే మీరు అనుకున్నట్టు జరగాలి అని అనుకున్నట్లయితే పాటించవలసిన నియమాలు, పరిహారాలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటి అంటే ప్రతిరోజు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత స్నానాధికారాలు ఆచరించి అవి ముగిసిన తర్వాత ప్రతిరోజు కూడా మనసులో దైవం వద్ద పెట్టి దైవారాధన చేయడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. మరి ఇంతేకాకుండా ఇలా చేయడం ద్వారా దైవ సహాయం ఎల్లా వేళలా మీపై ఉంటుంది. మరి ఇంతేకాకుండా ప్రతి శుక్రవారం కూడా దుర్గాదేవిని ఎర్రటి పుష్పాలతో పూజించడం మరియు దుర్గా స్తుతి చదవడం అనేది చాలా అంటే చాలా మంచిది. మరి మీరే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించండి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మీరు అస్సలు మర్చిపోవద్దు.
చెప్తే పంపించరేమో అని. చెప్పకుండా.